టెన్ స్టార్ న్యూస్ ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా కార్యవర్గ సమావేశం వెంకటగిరి నాగేశ్వరి కళ్యాణ మండపం నందు నిర్వహించారు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున మొట్టమొదటిసారిగా వెంకటగిరి నియోజకవర్గ కమిటీ ఏర్పాటు చేసి అధ్యక్షులుగా చాట మునిరాజ యాదవ్ వెంకటగిరి టౌన్ యువత అధ్యక్షులుగా అర్జున గారి లోకేష్ ను ఎన్నుకొని నియామక పత్రం అందించారు అలాగే జిల్లా అధ్యక్షులు నాగరాజు గౌడ్ జిల్లా మహిళా అధ్యక్షులు ఉదయ వరలక్ష్మి రాష్ట్ర సెక్రటరీ భాస్కర్ గౌడ్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జయచంద్ర పార్లమెంట్ అధ్యక్షులు జగదీష్ గూడూరు అధ్యక్షులు ప్రసాద్ మరియు పలువురు బీసీ సంఘం తరపున హాజరయ్యారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పద్మశాలి సంఘం డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ బీసీ నాయకులు గూడూరు వెంకటేశ్వర్లను ఆహ్వానించారు చాటా మునిరాజ యాదవ్ అనంతరం బీసీల అభివృద్ధి కార్యాచరణలపై పలువురు ప్రసంగించారు ఈ కార్యక్రమానికి బీసీ నాయకులు చలపాక హనుమంతరావు గెరటి చెంచయ్య యాదవ్ మార్పు సంస్థ అధ్యక్షులు పవన్ను ఆహ్వానించారు ಸುಬ್ರಹ್ಮಣ್ಯಂ ಉಕ್ಕಡಲ ಲಕ್ಷ್ಮಯ್ಯ ಮುದ್ದು ಕಿಷ್ಟಯ್ಯ ಗೌಡ್ ಆವುಲ ಕಿಷ್ಟಯಾಧವ್ ರಾನ್ಯೂತಲ ಸುನೀಲ್ ಇಂಕ ಮರಿಕೊಂದರು ಬೀಸಿ ನಾಯಕರು ಪಾಲ್ಗೊಂಡು செய்தியேனல்ல எம்எல் க जोड़ान <trots> जोड़ना <tries> <trots> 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 భాస్కర్ గౌడు బహుజన ఉద్యమాన్ని దాదాపు నలభై ఐదు సంవత్సరాలుగా మేము ఈ ఉద్యమంలోనే పనిచేస్తున్నాము సీనియర్ రాజకీయ అందరితో కూడా తిరుగున్నాము ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా మాకంటే వన్ ఇయర్ సీనియర్ అత్యక్ యూనివర్సిటీ జరిగేటప్పుడు మాతో తిరిగిన కొన్ని అతరకులకు సంబంధించిన నాయకులు మాత్రమే రాజకీయాల్లో మనుగడ సాధించారు అదే రాజకీయ యూనివర్సిటీలో అదే కాలేజీలో చెప్తున్నటువంటి బీసీలు మాత్రము కేవలము వారి జెండాలు పోసే కార్యకర్తలుగా మిగిలిపోయారు కానీ ఎవరు కూడా రాజ్యాధికారంలో స్థలాన్ని సంపాదించలేకపోతున్నాము దానికి కారణం ఏంటంటే బీసీలని కావాలని మానసిక వెనుకబాటు చేసేదానికి ముఖ్య కారణం ఏంటంటే బీసీల్లో ఉండే నూట తొంభై కులాలని ఐక్యం చేసే దాంట్లో మాకంటే ముందు నాయకత్వం కృషి చేశారు ఆ కృషి ఎంతవరకు వచ్చిందంటే మన దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి ఈ రోజు పెరేరు నాయకులు గారు తమిళనాడులో బీసీలందరినీ ఐక్యం చేసి బీసీలకి రిజర్వేషన్ కావాలని పోరాటం చేసిన ఏకైక వ్యక్తి తమిళనాడు పెన్నేరు రామసింహ నాయకులు గారు దాని ప్రభావం వల్ల భారతదేశంలో మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ఎనిమిది తొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యాంగ సవరణ ద్వారా బీసీలకి రిజర్వేషన్ ఏర్పడింది ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేదానికి దాని కారణం ఏంటంటే ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క కులం ఉంటుంది అంటే అవన్నీ లెక్కలు తీసి బయట తీసేదానికి ఒక కమిటీలు వేశారు మండల కమిషన్ తర్వాత కాల్కేవార్ కమిషన్ ఎన్నో కమిషన్లు వేశారు ఆ కమిషన్ రిపోర్ట్లన్నీ కూడా ఆయా రాష్ట్ర ఆయా సమయాల్లో ఉన్న పాలక వర్గాలందరూ కూడా అవన్నీ తుక్కి ఇంప్లిమెంట్ చేయకుండా దానికి సంబంధించి రిజర్వేషన్ స్థానాలు బీసీలు అందుకోవడం వల్ల బీసీ రాజ్యాధికారం అందుకోలేకపోతే ఇది ప్రధాన కారణం రెండో కారణం ఏంటంటే ఎప్పుడైతే బీసీలు రిజర్వేషన్లు అడుగుతున్నారు రాజ్యాధికారంలో వాటా అడుగుతున్న కానీ ఏర్పాటు ప్ర భారతదేశం అంతా విస్తృతంగా ఏర్పడిన తర్వాత వీళ్ళకి రిజర్వేషన్లు ఏ విధంగా తుంచాలని మొత్తం ప్రైవేట్ ప్రైవేట్ రంగ సంస్థలకన్నిటి కూడా ఇవ్వడం జరుగుతూ వస్తుంది అంటే దానికి కారణం ఏంటంటే ఏ రెండు కుల మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కేవలం రెండు కులాలు మాత్రమే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రెడ్డి నాయుడు తప్ప ఇంక వేరే కులమే ముఖ్యమంత్రి కాలేదు దాదాపు భారతదేశంలో మొట్టమొదట దామోదర్ సంజీవ్ గారు మహానుభావుడు చనిపోయాకున్నాడు బీసీలకి ఈరోజు చట్టసభల్లో కానీ ఈ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు దానికి మహానుభావుడు ఎస్సీ నియోజకవర్ ఎస్సీకి సంబంధించిన వ్యక్తి దామోదర్ సంజీవ్ గారు మాత్రం బీసీలకి మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి మనకు యాభై ఐదులో సపరేట్ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే ఈ ఆంధ్ర రాష్ట్రంలో నీల సంజయ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పూర్తిగా వ్యతిరేకించాడు ఏది ఈ రిజర్వేషన్ చేశానికి దాదాపు ఐదు సంవత్సరాలు పోయింది అంటే మనం ఇంప్లి భారతదేశంతో ఇంప్లిమెంట్ అయితే ఆంధ్ర రాష్ట్రం ఇంప్లిమెంట్ చేసుకోలేక ఆ తర్వాత కాసు రెడ్డి వచ్చిన అదే చేశాడు దామోదర్ సంజీవ్ గారు కేవలం రెండు సంవత్సరాలు పనిచేస్తే ఆయన వచ్చిన మాత్రమే మనకు ఇరవై ఐదు శాతం ఇంప్లిమెంట్ అయ్యింది రిజర్వేషన్ ఇరవై ఐదు శాస్త్రం ఇంప్లిమెంట్ని చేసే సమయానికి మొత్తం టెలిపోర్ల సంవత్సరానికి దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చాయి తర్వాత పోస్టల్లో ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చేది రిజర్వేషన్ ప్రకారం ఆ విధి ప్రైవేట్ సంస్థలు తారదాపత్రం చేసిన తర్వాత రిజర్వేషన్తో కోల్పోయాం ఇప్పుడు ముఖ్యంగా బీసీ సంక్షేమ సంఘం వారు నెలి నియోజకవర్గంలో కొత్త రోడ్లు సృష్టించక నూతన నాయకత్వానికి అధ్యక్ష పదవి చాలా సంతోషం ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే భారతదేశం మొత్తం కూడా జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు కూడా తీయాలని చెప్పి మేము దాదాపు ఫిఫ్టీఆర్స్ పోరాటం మా పోరాట ఫలితంగా మొట్టమొదటి భారతదేశంలో బీహార్లో చేశారు ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అది మంచి కానీ చెడు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా అన్ని సచివాలయాల్లో ఉద్యోగులతో కలెక్టర్ గారు ఆమోదంతో ప్రభుత్వ లెక్కలు తీసుకొచ్చారు ఈ లెక్కలు ఏ కులాలు ఎంత శాతం ఉన్నారు ఎవరు వాటికి దక్కాల్సినది ఉంది కానీ దీన్ని ఏంటంటే అసెంబ్లీలో పెట్టలేదు కాబట్టి దీనికి వాల్యూ లేకుండా పోయింది ఈరోజు మేము కోరుకునేది అంటే చంద్రబాబు నాయుడు గారికి విజయానికి తోడ్పడినటువంటి పీసీ వర్గాలందరూ కూడా ఆయన విజయానికి తోడ్పడ్డారు తెలుగుదేశం అంటే తెలుగు తెలుగుదేశానికి విజయానికి కారణం పీసీలు అని చెప్పుకున్నారు కాబట్టి కానీ చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా పీసీ కులగానకి చేసి బీసీలు న్యాయం చేస్తే శాశ్వతంగా బీసీలు అందరికీ ఒక ఆరాధ్యుడు అవుతాడని కోరుకుంటూ ఈ బీసీ కనుగొన ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలి రిజర్వేషన్ అడిగే సమయం ఎందుకంటే రిజర్వేషన్ అనే దానికి విలువ లేకుండా పోయింది అన్ని ప్రైవేట్ రంగ సంస్థలు అయిపోయి ప్రైవేట్ రంగ సంస్థల్లో దాని శాస్త్రాలు లెక్క లేవు ప్రైవేట్ సంస్థలు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని శాస్త్రాలు లేదు కాబట్టి తప్పనిసరిగా కులంగా కొలకండగా చేయాలి ఆ కొలకండ మాత్రం ఎవరు వాటా వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటున్నాము ఇప్పుడు మాకు బాధ వేసింది ఇప్పుడు మా నెల్లూరు జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గం ఏడు మంది రెడ్డి గారు వచ్చింది తర్వాత సెంట్రల్ బ్యాంక్ నుండి కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి అంతా బీసీలు జనాభా నిష్పత్తి అంతా బీసీఎల్కి ఒక్కడు కూడా రీచ్ దానికి కూడా అంటే జిల్లా పదవులన్నీ కూడా ఒకే కోణంలో వస్తున్నాయి కాబట్టి దీన్ని చంద్రబాబు దృష్టికి మేము చేసుకొచ్చేదానికి మాత్రం ఎంత విమర్శ కాదు కనీసం బీసీలు కూడా నీకు అండగా నిలబడ్డారు కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు సహృదయంతో బీసీలు అడిగేది రాయితీలు లేదు మిమ్మల్ని ఆర్థికంగా లేదు ఎట్లాంటి ఆర్థిక ఖర్చు లేకుండా బీసీ కొలగన్న చేసి శాశ్వతంగా బీసీల మనిషిగా మీరు నిలబడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను మీ అందరి ద్వారా తెలియజేస్తుంటూ బీసీలు అంతా ఐక్యంగా ఉండాలని కోరుకుంటున్నాం ముఖ్యంగా ఈరోజు రెండు విషయాలు కూడా చెప్తాం బీసీ ఉద్యమానికి దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉద్యమం చేసిన శంకర్రావు గారు అరెస్ట్ చేయడం కూడా అది అమానసర చేయటని అది తెలిసి చేసినా తెలియజేసినా ఆ పొరపాటు బీసీలందరినీ మనోభావాలు దెబ్బతున్నాయి కాబట్టి దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం రెండవది మా ఆరాధ్య దేవుడి మహాత్మా జ్యోతిరావు పూలే సినిమాని కేవలం ఏదో ఒక ఒకే ఒక్కరు అడ్డంకు పచ్చని పూలే సినిమాని కూడా రిలీజ్ అడ్డంకులు కావడం కూడా మా బీసీ మనోభావాలు దెబ్బతుంటాయి కాబట్టి తప్పనిసరిగా వాటన్నింటి చంద్రబాబు గారు హృదయంతో అధికార నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మా రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు ఆదేశాల మేరకు ఈ వెంకటగిరి నియోజకవర్గంలో బీసీ సంక్షేమ సంఘం బలోపేతం చేస్తూ అదేవిధంగా ఈ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్రంలో చాలా బలంగా ఉంది ఈ బీసీ సంక్షేమ సంఘం జూన్ ఆరో తారీఖున మేము ఐదు వేల మందితో ఐదు మంది మంత్రులు వస్తున్నారు బీసీ సమస్యల పైన ఉన్న బీసీ జిల్లాలో ఉన్న బీసీ సమస్యల పైన మాట్లాడడానికే ఈ బీసీ భరోసా ఆత్మగౌరవ సభ అని మేము ఇందిరా మైదానంలో తిరుపతిలో ఏర్పాటు చేశాం ఈ బీసీ భరోసా సభకు జిల్లా నలుమూల నుండి పెద్ద ఎత్తున తరలి వస్తారని భావిస్తున్నాం ఈ బీసీల సమస్యలు జిల్లాలో ఎక్కడున్నా ఎక్కడ ఏమి జరిగినా బీసీ సమస్యలు బీసీ సంక్షేమ సంఘం ఒకటి ఉండదని తిరుపతిలో మర్చిపోవకండి ఈ బీసీ సమస్యలపైనే ఈ నిరంతరం ఈ బీసీ సంక్షేమం ఆంధ్రప్రదేశ్లో పోరాటం చేస్తూ శంకరన్న పదహారు సంవత్సరాలుగా ఈ బీసీ సంక్షేమ సంఘం పది జిల్లాలోనూ తిరుగుతూ పది జిల్లాలో బీసీ సంక్షేమ సంఘం బీసీలకు ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే బీసీ సంక్షేమ ధర జరుగుతుంది ఈ బీసీ సంక్షేమ సంఘం రేపు జూన్ ఆరో తారీఖున జరిగే మీటింగ్లో దిశ దశ జరుగుతుంది దీనికి ముఖ్యంగా ఐదు మంది మంత్రులు హాజరవుతారు ఇక్కడి నుంచి కూడా గంగాధర ఆధ్వర్యంలో కానీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో కానీ మన గుండరాజన్ ఆధ్వర్యంలో కానీ పెద్ద ఎత్తున బీసీ సంక్షేమ సంఘానికి ధరలు రావాలని బీసీ సమస్యల పైన ఏదన్నా ఉన్నా ఆ సభలో మంత్రులకు మనం వినిపించుకోవడానికి అవకాశం ప్రతి ఒక్కరికే కల్పిస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు మాకు ముండ్రాజు గారు మేము గత మూడు నెలలుగా ఇస్తున్నాం అదేవిధంగా ముండ్రాజు గారు ఈ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇస్తున్నాం ఈ నియోజకవర్గంలో బీసీల సమస్యల పట్ల మన ముండ్రాజన్న గారికి తెలిస్తే ఆ సమస్యలను మేము పరిష్కారం చేస్తామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం బీసీ సోదరు సో మేము బీసీ సంక్షేమ సంఘ నుంచి వచ్చినాము సింకే సింకే గారి ఏరియంలో స్టేట్గా ఉన్న ఆయన అట్లాగే నాగరాజ్ గౌడ్ గారు అధ్యక్షుడిగా పది ఇక్కడ ప్రతి బీసీ వాళ్ళందరినీ డెవలప్ చేయాలనే ఆలోచనతో ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి ప్రతి జిల్లా అన్నింటికి వేస్తూ ఉన్న సంఘాలుగా అలాగే ఇప్పుడు ఎంటిగిరికి వచ్చి ఈ ఎంటగిరి నియోజకవర్గానికి మున్ గారిని అధ్యక్షుడిగా చేస్తూ ఉన్నాము సో దానికి సంబంధించి మీరంతా మాకు సపోర్ట్ చేస్తారని మీడియా మిత్రులందరినీ కోరుకుంటాం ఈ స్టేజి వచ్చిన పెద్దలందరికీ కూడా మాకు సపోర్ట్గా నిలుస్తారని వాళ్ళు కూడా కోరుకుంటూ అందరికీ నమస్కారం ముఖ్యంగా బీసీలంతా ఐక్యంగా ఉండాలి రాష్ట్రంలో ప్రతి కార్యక్రమంలో ముందుండే బీసీలు రాజకీయంగా కానీ సామాజికంగా కానీ వెనకబడ్డారనే ఆలోచ ఆలోచనతో ఈరోజు బీసీ రాష్ట్ర నాయకత్వం వచ్చి వెంకటగిరిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము ఇక్కడ ఉండే బీసీలందరినీ కూడా ఏకం చేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకొచ్చిన బీసీ నాయకులకు అలాగే వెంకటగిరి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మన మున్ ముని మునిరాజా గారికి అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం ఎందుకంటే బీసీలు సంఖ్యాబలంగా ఎంతమంది ఎక్కువగా ఉన్నా వాళ్ళకి ధైర్యం లేకను ఆర్థిక అవగాహన ఆర్థిక స్థితి సరిలేకనో ప్రతి రంగంలోనూ వీళ్ళు వెనకబడి ఉండాలనే మాట వాస్తవము వీళ్ళందరినీ సమైక్యం చేస్తూ రేపు జూన్లో జరిగే ఆత్మగౌరవ సభ తిరుపతిలో జరిగే సభకి ఎక్కడి నుంచి కూడా భారీ ఎత్తుగా భారీ ఎత్తున తరలి వెళ్ళి సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ అలాగే బీసీలకి ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగిన వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చిన మా బీసీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో చేపట్టే ఏ కార్యక్రమానికైనా మేమందరం కూడా కలిసి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము రాష్ట్రంలో బీసీ ఉద్యమం కోసం చాలామంది పాటుపడ్డారు మన ఉద్యమాల ఉపాధ్యాయుడు కావచ్చు ఆర్ కావచ్చు శంకర్ గౌడ్ గారు కావచ్చు ఇలా చాలామంది మనం చెప్పుకుంటే భాస్కర్ మన భాస్కరణ గౌడ్ కావచ్చు అదేవిధంగా నెల్లూరు నుంచి ఎస్ఎస్ యాదవ్ కావచ్చు మనకి చాలామంది ఆరంభ చంద్రశేఖరరావు గారు వీళ్ళంతా కూడా బీసీల కోసం చాలా పాటుపడ్డారు అదేవిధంగా రాష్ట్రంలో దాదాపుగా రాష్ట్రం ముందు మనకి నూట ముప్పై ఐదు కులాలు ఉన్నాయి తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు నూట ఎనిమిది కులాలు దాంట్లో కొన్ని ఉప కులాలు ఉన్నాయి కానీ రాష్ట్రం మొత్తం మీద దేశం మొత్తం మీద అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీ ఓటు శాతం ఉంది కానీ ఆ ఓటుకి సంబంధించినటువంటి నాయకులు లేరు బీసీల్లో ఎందుకు లేరంటే రాష్ట్రంలో కూటం ప్రభుత్వం కావచ్చు గత ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వమైనా కానీ బీసీలకి ఎలక్షన్ టైంలో మాత్రం వాడుకొని ఒక కరేపాకు లాగా వదిలేయటం తప్ప బీసీలకి ఎటువంటి న్యాయం అనేది మాత్రం నాకు తెలిసి ఇంతవరకు జరగలేదు అయితే ఎందుకు న్యాయం జరగలేదంటే బీసీల్లో అనేక కులాలు ఇప్పుడు మన జిల్లాలో ముప్పై రెండు బీసీ కులాలు ఉంటే ముప్పై రెండు బీసీ కులాలు ఐకమత్యంగా ఒక వేదిక మీదకి వచ్చే ఒక ఇసులుబాటు లేనందువల్లనే జిల్లాలో మనకు ఒక బీసీ టికెట్ కూడా రాలేదు ఎందుకు రాలేదంటే అంటే అగ్రకులాల చేతుల్లో ఈరోజు భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆరు వందల తొంభై మంది రెడ్లు ఎమ్మెల్యేలు అయితే కమ్మలు ఐదు వందల యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు అంటే బీసీలు ఎంతమంది అయ్యారు అంటే అరవై మంది అయ్యారు అంటే బీసీ జనాభా అరవై శాతం బీసీలు ఉండే ఈ దేశంలో కనీసం మన రాష్ట్రంలో అరవై మంది ఏంటి ఎమ్మెల్యేలు అవడం అంటే ఎక్కడ ఇది మెలుగుబడిందంటే మనం ఆ టయానికి ఏదో విధంగా మబ్బి పెట్టో ఏదో చేసి మన వాళ్ళ ఓట్ల రూపంలో వాడుకొని వాళ్ళ అధికార కుర్చీలో కూర్చొని మనల్ని పాలిస్తున్నారు వాళ్ళు ఇంకా పెద్ద ఒక పెద్ద జోక్ ఏంటంటే ప్రతి మీటింగ్లో వీళ్ళందరూ చెప్పే ఒకే ఒక పని మీకు పెద్ద పెద్దపీటేస్తామంటారు అంటే పెద్ద పీట అంటే వాళ్ళు పెద్ద పీట వేస్తారు కుర్చీలు మాత్రం వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీరు మాకు పీట ఇవ్వలేదు మాకు కుర్చీలు కావాలి కుర్చీలు కావాలంటే ఈరోజు శంకర్ గౌడ్ గారు ఏదో తిరుపతిలో ఆరోగ్య పెట్టే ఒక ఈ సభకి ఇందిరా మైదానంలో వెంకటగిరి నుంచి కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కులాలు బీసీ కులాలు ఇంటికి ఒకరు వచ్చి వాళ్ళకు మద్దతుగా నిలబడి బీసీ ఐక్యతగా ఉన్నామని ఒక గొంతుని మనం మెసేజ్ ఇప్పియగలిగితే పది సీట్లో మనకి బీసీ దామాష ప్రకారం ఇప్పుడు మన భాస్కర్ గౌడ్ గారు చెప్పినట్టు జగన్ గారు చేశారు దాంట్లో కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయి పన్నెండు లక్షలు ఉంటే రెండు లక్షల చెల్లగా చూపించారు అంటే దాంట్లో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి మేమేమంటాం మా వాటా ఎంత మాకెంత మాకు ఇన్ని పదవులు మాకు పోస్టులు కావాలి మాకు మేము మా వాటా ప్రకారం జనాభా ప్రకారం మాకు ఇన్ని ఎమ్మెల్యేలు కావాలి ఇప్పుడు అధికారం లేకపోతే బీసీ కాదు ఎవరు మన మాట్రో మనకు అధికారం కావాలంటే ఐక్యమత్యులతో ఉండాలి ఈ అధికారం దానికి మన ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు ఇప్పుడు మనకి డీజీపీ గారు పూనచంద్రరావు గారు వచ్చారు ఆయన బలంగా మాట్లాడుతున్నాడు బీసీ గురించి బీసీ సామాజిక వర్గం గురించి అంటే ఇటువంటి నాయకులు కొంతమంది బీసీల్లో ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఎలక్షన్ టైంలో ఉద్యమం కాకుండా ఇప్పటి నుంచే ఉద్యమం స్టార్ట్ చేస్తే మనకి జిల్లాలో పది సీట్లకి ఎనిమిది సీట్లు బీసీలకు వస్తాయి రెండు సీట్లు ఎస్సీలకు పోయినా అంబేద్కర్ దేవల్లా ఎస్సీలకి రిజర్వేషన్ ఉంది బీసీలకి ఉన్నా కానీ మనం ఉపయోగించుకోలేని పరిస్థితులు ఐకమత్యం లేదు కాబట్టి ఉపయోగించుకోవట్లేదు ఇప్పటి నుంచి మీరు చేసే మంచి పనిని నేను అభినందిస్తూ అదేవిధంగా మా నియోజకవర్గంలో వెంకడిగిరిలో ముంరాజా యాదవ్ని ఇక్కడ నియోజకవర్గం ఇన్ఛార్జీగా ఇటు చాలా సంతోషం ఎందుకంటున్నానంటే బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశాడు అతను అంటే ఎవరూ లేని చేయలేని ధైర్యం కూడా వెంగడిలో ముంరాజా చేశాడు కాబట్టి అటువంటి వాళ్ళందరూ కూడా మనం వెనకుండా నిలబడాలని చెప్పి తెలియజేస్తూ జై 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 Thank you.